Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మా చిన్నప్పుడైతే ఒత్తిళ్ళు, టెన్షన్లు, డబ్బులు సంపాదన, అతిగా ఆలోచనలు లేకుండా ఉన్నంతలో కుటుంబం అంతా కలిసి ఆనందంగా గడిపిన ఆ రోజులు ఎంత బాగుండేవో కదా. నాకైతే చాలా గుర్తున్నాయి ఫ్రెండ్స్. మీకేమైనా గుర్తుంటే కామెంట్ చేయండి. ఆదివారం వస్తే ఆటలాడుతూ అన్నాన్ని కూడా మరిచిన ఆ రోజులు ఎంత బాగుండేవి. మినరల్ వాటర్ గోల లేకుండా కుళాయి దగ్గర, బోరింగుల దగ్గర, బావుల దగ్గర నీళ్లు తాగిన ఆ రోజులే బాగుండేవి. ఆదివారం వస్తే మేమంతా కలిసి దస్తాత వాళ్ళ ఇంటికి వెళ్ళి శ్రీకృష్ణ లీల అనే సీరియల్ చూసేవాళ్ళం. చాలా బాగుండేది ఆ సీరియల్. ఆ సీరియల్ ఒక గంట రెండు గంటల సేపు వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళం. వాళ్ళు మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. వాళ్ళది అంగడి కూడా. అక్కడే మేము సామాన్లు కావాల్సినవన్నీ తెచ్చుకునేవాళ్ళం. వాళ్ళు ఉన్నంత వరకు మాకు సామాను వాళ్ళ దగ్గరే ఖాతాగా తెచ్చుకునేవాళ్ళం. తర్వాత వాళ్ళు వేరే ఊరికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ధనత్త అంగడి పెట్టిన తర్వాత అత్త దగ్గరే మేము సామాన్లు తీసుకునేవాళ్ళం. నేను, మా బాబాయ్ కూతురు, మా మామయ్య కూతురు భాగ్యక్క, మా చెల్లెలి పేరు శిరీష, మేము ముగ్గురం కలిసి అక్కడికి వెళ్ళేవాళ్ళం అంగటికి. సరదాగా ఏదైనా కావాలంటే తెచ్చుకుని తినేవాళ్ళం. మా ఇద్దరిలో కల్లా శిరీష ఎక్కువ అల్లరి చేసేదనమాట. అంగటికి వెళ్తే అక్కడ ఏదైనా సరే తీసుకొని అక్కడే తినేది. మేమైతే ఇంటికి తెచ్చుకొని తినేవాళ్ళం. ఇంకా స్నాక్స్ ఏమైనా చేసుకోవాలనిపిస్తే నేను ఖాతా అన్నమాట మాది. మా నాన్న నెలకు ఒకసారి ఇచ్చేవాళ్ళు వాళ్ళకి డబ్బులు. ఏం కావాలన్నా తెచ్చుకొని ఇక్కడ భాగ్యక్క నాకు నేర్పించేదన్నమాట, వంటకాలన్నీ నేర్పించేది. ఆ రోజులు ఎంత బాగున్నాయో ఈ రోజు గుర్తు చేసుకుంటే నాకు చాలా బాధేస్తుంది. ఆ రోజులు నవ్విన రోజులు తలుచుకుంటే ఇప్పుడు బాధేస్తుంది, బాధపడిన రోజులు తలుచుకుంటే నవ్వొస్తుంది. నాకు ఫస్ట్ టైం కూర నేర్పించింది భాగ్యక్క. మా అమ్మ ఏమో పనికి వెళ్ళేదనమాట, హడావిడిగా ఉండేది. వంట నేను ఇంకా స్కూల్ మానేసిన తర్వాత వంట నువ్వే చెయ్యి అని చెప్పేదనమాట. సరే ఒక్కొక్కసారి కూర అమ్మే చేసుకునేది. అమ్మ చేసుకున్న తర్వాత కూర దించంగానే రెండు చెమ్ములు నీళ్లు పోసి పెట్టమ్మా అనింది. నాకు అర్థం కాక కూరలో రెండు చెమ్ములు నీళ్లు పోసి పెట్టాను. అది సొరకాయ కూర. అప్పుడు మా అమ్మ చేసింది తక్కువ కదా, దబర నిండిపోయింది ఆ రెండు చెమ్ములు నీళ్ళు పోసిన తర్వాత. మా నాన్న అన్నానికి వచ్చి ఆమె అన్నం పెట్టమని చెప్తే మా అమ్మ అన్నం కూర పెట్టడానికి ట్రై చూసింది. అప్పుడే నేను ఆటకు వెళ్ళి వచ్చాను. గోతముడు ఉండేటి నాకు బుడికీలు. ఆ గోతం బుడికీలు ఎత్తుకొని ఇంట్లోకి అడుగు పెట్టినాను. మా అమ్మ నా సావీరంగా పొరకట తిరగేసింది, కొట్టడానికి ట్రై చేసింది. నాన్న మా నాన్న అయితే కొట్టనివ్వలేదు. ఒక్క దెబ్బ కూడా నా మీద పడకుండా, తప్పు నీదే, ఎలా చెప్పాలి, నీకు అర్థం కావట్లేదు, అర్థమయ్యేలా చెప్తే చేస్తుంది, నీకు చేత కాదు చెప్పడం అని మా అమ్మనే అన్నారు.
ఆ రోజులు చాలా బాగుండేవి. ఇప్పుడైతే తలుచుకుంటే చాలా బాధగా ఉంది. ఇంకా అప్పటి నుంచి నేను భాగ్యక్క దగ్గరే కూరలు వండడం నేర్చుకున్నాను, స్నాక్స్ చేయడం నేర్చుకున్నాను. చాలా thank you భాగ్యక్క, thank you so much. భాగ్యక్క వాళ్ళ ఇంటికి వెళ్తే రావాలనే ఆలోచనే ఉండేది కాదు నాకైతే. ఏసీ కార్లు లేకున్నా ఎర్ర బస్సులో కిటికీ పక్కన సీట్లో నుండి ప్రకృతిని ఆస్వాదించిన ఆ రోజులు నాకు హాయిగా ఉన్నాయి. మొబైల్ డేటా గురించి ఆలోచన లేకుండా ఎండాకాలం వచ్చిందంటే కొత్త ఆవకాయతో పచ్చడితో అందరం కలిసి కడుపు నిండా తృప్తిగా అన్నం తిన్న ఆ తీపి రోజులు చాలా బాగున్నాయి.
ఇప్పుడు.
జోబు నిండా కార్డులున్నాయి, పరుసు నిండా డబ్బులున్నా మనశ్శాంతి లేదు. సెల్లు నిండా గేములున్నా అందరం ఒకే చోట కూర్చుని ఆడుకున్న వానగుంటలాట, గవ్వలాటలే బాగుండేవి. ఇప్పుడు బేకరీల్లో కూల్ కేకులు తింటున్నా ఐదు పైసల ఆశా చాక్లెట్ రుచి చాలా బాగుండేది. చిన్న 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 మాటలకే దూరం పెట్టుకుంటున్న ఈ రోజుల్లో పిల్లలం కొట్టుకున్న పెద్దలంతా కలిసుండే ఆ ఉమ్మడి కుటుంబాలే బాగుండేవి. ఇప్పుడు ఇంటి నిండా తినుబండారాలు ఉన్నా మా నాన్న కొని తెచ్చే చిరుతిండ్ల కోసం ఎదురు చూసి దాచుకుని తిన్న అవే ఎంతో రుచిగా ఉండేవి. అప్పుడు రకరకాల ఐస్ క్రీంలు చల్లగా నోట్లో నానుతున్న అమ్మ చీర కొంగు పైసలతో ఐసు కొనుక్కొని తింటే వచ్చే ఆనందమే బాగుండేది. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు, అప్పటి ఆత్మీయతలు లేవు, యాంత్రిక జీవితాలైపోయాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.